హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరు బాగున్నారు? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లుంటాయి రైతుల కష్టాలు. నీ అమ్మ కూలోళ్ళని పిలిచి మసాలా చల్లి ఇదంతా రెడీ చేసిన తర్వాత ట్రాక్టర్ దిగబడ్డది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా. అసలు ఈ ట్రాక్టర్ ఎందుకు దిగబడ్డది అంటే మొన్ననే రెండు మాటలు వచ్చి కట్టు, ఎందుకంటే ఇది శోకపల్లో మొత్తాన్ని పీడ్చుకపోతుంది. పాపం డ్రైవర్ అయితే చాలా కష్టపడుతుండు, వెనకకు ముందుకు మూవ్ చేస్తా ఉన్నాడు బండిని, కానీ బండి అయితే వెళ్ళడం లేదు. అనుకుంటాం కానీ డ్రైవింగ్ చేయడం మామూలు కాదబ్బా, చాలా కష్టం. చూడండి ఒకసారి ఎంత కష్టపడి ట్రాక్టర్ వెళ్ళడానికి ఎన్నో ప్రయోగాలు చేసాం ఫ్రెండ్స్, మొద్దులు గిట్ల పెట్టినాము. చాలా మంది అనుకుంటారు వ్యవసాయం చేయడం చాలా ఈజీ అని. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుందండి ఎంత కష్టపడతారో. నష్టం వచ్చినా లాభం వచ్చినా ఇదే మట్ల నిరంతరం పనిచేస్తూనే ఉంటామని. ఈ దేశంలో రైతుకు విలువ లేదేమో కానీ రైతు పండించిన పంటకు మాత్రం ఖచ్చితంగా విలువ ఉంటుందండి. ఇలా ఎంతో మంది నిరంతరం పొలంలో పనిచేస్తూనే ఉంటారండి, కష్టపడుతూనే ఉంటారు. బండి వెళ్ళడానికి 2 గంటల టైం పట్టిందని నిజంగా చాలా కష్టపడ్డాము. ఇలాంటి వీడియోలకు లైక్లు చేయరు, కామెంట్ చేయరు ఫ్రెండ్స్. కదండి ఈ దేశంలో ప్రతి ఒక్క రైతు పరిస్థితి ఇదండి. నిజంగా ఒక పంట పండియాలంటే 6 నెలలు కష్టపడాలండి. ఆ బండి దిగబడితే ఎంత ఇబ్బందిగా ఉంటుంది, ఎంత కష్టంగా ఉంటుందో ఒక డ్రైవర్కి మాత్రమే తెలుస్తుంది నిజంగా బాధ ఏంటో. ఇలా బండి దిగబడితే ఇంకో బండికి ఫోన్ చేయాలి, ఆ బండి వస్తుందో రాదో తెలియదు, టోషన్ కట్టాలి, ఒక్కోసారి బండి బోల్తా పడితే చనిపోతారండి. ఇలాంటి విషయాలు చాలా వీడియోలు. మా బండికి ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాం, కట్టెలు పెట్టినాం, మొద్దులు పెట్టినాం, అయినా బండి వెళ్ళట్లేదు. చూడండి తిరుగుతా ఉంది టైర్ మొత్తం. ఈ బండి వెళ్ళదని అనుకున్నా కానీ లాస్ట్కి అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి వీడియో. రైతులు పడే కష్టాల గురించి, డ్రైవర్లు పడే కష్టాల గురించి వీడియోలు తీసి పెడతా ఉంటారన్న, వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. చూస్తున్నారా ఫ్రెండ్స్ బండి తీయనీకైతే ఎంత కష్టపడుతున్నారో. ఫైనల్గా అటో ఇటో మొద్దులేసి బండిని అయితే తీసినాం ఫ్రెండ్స్. చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.